Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణంలో 25వ తేదీన జరిగే బోనాల కార్యక్రమానికి మున్నూరు కాపు పటేల్ సంఘం సభ్యులు ఎవరూ కూడా హాజరవ్వద్దని మున్నూరు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కొండ దేవయ్య తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని మున్నూరు కాపు నిత్య అన్నదాన సత్రంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గత కొంతకాలంగా మున్నూరు కాపు సంఘం అభివృద్ధి కోసం పనిచేస్తున్న తనపై కుట్ర జరుగుతోందని వేములవాడ పట్టణంలో ఈ నెల 25వ తేదీన జరిగే రాష్ట్ర బోనాల కార్యక్రమంకు మున్నూరు కాపులు ఎవరు కూడా హాజరవ్వద్దని తెలిపారు. బీసీ కులగణన జరిగినప్పుడు మున్నూరు కాపులంతా ఐక్యత ఉండి మున్నూరు కాపుల బలగాన్ని నిరూపించుకోవాలని తమ ఓట్ల సంఖ్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేసినప్పటికీ కొంతమంది సహకరించలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అధ్యక్షులైన జిల్లా కమిటీ మెంబర్లందరూ కూడా నాకు ఫోన్ చేయడం జరుగుతుంది. మరి దాని మీదనే ఈరోజు ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మా వేములవాడ పట్టణ అధ్యక్షులు మరి ఇప్పపుల అజయ్ పటేల్ గారు, మరి యూత్ బందుల మహేష్ పటేల్ గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు 25 తారీఖు రోజున శుక్రవారం రోజున తెలంగాణ నుంచి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఇక్కడ వచ్చి బద్దిపోచమ్మ బోనాలు చెల్లిస్తాము, రాష్ట్ర సంఘం ఇక్కడికి వస్తుంది, రాష్ట్ర నాయకులు వస్తున్నారని అందరూ ఇక్కడ మీరందరూ హాజరు కావాలని ఇక్కడున్న మా కుల బాంధవులందరికీ ఫోన్ చేయడం జరుగుతుంది. ఇదివరకు నాతో పనిచేసిన రాష్ట్ర నాయకులు నేను అందరికీ కూడా ఈరోజు తెలియజేసేది, మరి ముఖ్యంగా ఏదైతే ఈరోజు 20 తారీఖు నాడు ఇక్కడికి వచ్చి బద్దిపోచమ్మ బోనాలు చెల్లిస్తామని అన్న సంఘ నాయకులకు, ఎవరైతే వచ్చే వాళ్లకు మరి తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ సంఘంకు ఏమాత్రం కూడా సంబంధం లేదు. ముఖ్యంగా మీరు అందరూ అడగొచ్చు, దేవన్నా మరే ఇదివరకు ఆ సంఘంలోనే మీరు అధ్యక్షుడిగా ఉంటుంది కదా, మరి ఇప్పుడు ఏమైందని కూడా మీరు అడగొచ్చు. మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఒక 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా. మరి ఇక్కడ ఒక మున్నూరు కాపు నిత్యాన్న సత్రం కట్టినాము. ఒక చిరంజీవి గారిని తీసుకొచ్చి ఒక 25,000 మందితోని మనం ఇక్కడ పెద్ద ఎత్తున మన కులం అంతా యూనిట్గా ఉన్నామని చూపించినాము. అలాగే hyderabad లో కొన్ని సంఘాలు అన్నీ ఉంటే 5 సంవత్సరాల క్రితము మరి అప్పుడు అందరినీ ఒక తాటి మీద తీసుకురావాలని అప్పుడు బీసీ శాఖ మంత్రి వర్యులు గంగుల కమలాకర్ గారు, మరి మాకు అప్పుడు వద్దిరాజు రవిచంద్ర గారు, ఇంకా కొంతమంది మన ప్రజాప్రతినిధులందరూ కలిసి రాష్ట్రంలో ఒకే సంఘం ఉండాలని వారు అప్పుడు కోరినారు. దానిలో అందరూ ముందుకు వచ్చి అందరూ వెళ్ళిపోయినారు, మేము ఉన్నామని అప్పుడు తెలంగాణ మున్నూరు కాపు మహాసభ ఒకటి, తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్, నేను అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నాను. మరి ఆ రెండు సంఘాలే కలిసి 5 సంవత్సరాలు ప్రయాణం చేసి దాని మీద కులాన్ని ఒక యూనిట్ తీసుకురావాలని ప్రయత్నం చేసినాము. దానిలో ఆత్మగౌరవ భవన్ నిర్మాణం చేయాలనుకున్నాము, అది చేయలేకపోయినాము. మరి 26 మంది ఎమ్మెల్యేలు పోటీ చేసిన ముగ్గురే దిక్కైపోయినా, క్యాబినెట్లో ఒక మంత్రి పదవి కూడా లేని స్థాయిలో ఈరోజు మనకు అందరు ఉన్నా కూడా ఏ రోజు కూడా ప్రశ్నించే స్థాయిలో ఎవరు ముందుకు రాలేదు. మరి ఆ రోజు వాళ్ళ ఓటింగ్లో దానిలో ఒక అధ్యక్షుడిని ఎన్నుకున్నారు. దానిలో ఒకటే చెప్పినాను, ఎవరైనా సరే మున్నూరు కాపు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయాలనుకున్నప్పుడు 3 తరాలు వాళ్ళ సర్టిఫికెట్ ఆ గ్రామ సంఘం నుంచి తీసుకొచ్చిన వాళ్ళకే రాష్ట్ర అధ్యక్షుడిగా అవకాశం ఇవ్వాలి, జిల్లా అధ్యక్షుడు అవకాశం ఇవ్వాలి. మండల గ్రామాల్లో కూడా ఒరిజినల్ మున్నూరు కాపులు ఉన్నట్టయితే ఆ మున్నూరు కాపు కులాన్ని బలం చేయడానికి ప్రయత్నం చేస్తారు. మరి అలా మనము మన కులంని కల్తీ చేద్దాం నేను ఆ రోజు చెప్పినాను. కానీ వాళ్ళు వినలేదు. వాళ్ళు ఓటింగ్ పెట్టుకున్నారు, వాళ్ళు కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. దాని గురించి కూడా నేను మాట్లాడాను. ఎందుకంటే నేను అనేది ఒరిజినల్గా మున్నూరు కాపు ఈ తెలంగాణలో ఉన్న అందరినీ ఒక యూనిట్ చేయడం కోసమే మేము పటేల్ అనేది గెజిటెడ్ కావాలి కాబట్టి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి గౌరవ రేవంత్ రెడ్డి గారిని కూడా మేము పటేల్ మాకు గెజిటెడ్ ఇవ్వాలని మరి ఇక్కడ ప్రభుత్వ పాద శ్రీనివాస్ గారి ద్వారా రాష్ట్రంలో ఎన్ని సంఘాలు ఉన్నా ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డ ఈరోజు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు కొండ దేవన్న గారు వారి ప్రయత్నం ఏం చేస్తున్నారు, ఇన్ని రోజుల నుంచి ఒక సంఘంలో ఏ రాజకీయమనే స్వార్థం లేకుండా పనిచేస్తున్నాడు అనేది మీరు అందరు గమనించాలి. మరి ఏదైతే ఈరోజు వేరే కులాలను కలపాలన్న సంఘంలో ఎవ్వరు కూడా ఉండొద్దు, ఆ సంఘంకు సపోర్ట్ చేయొద్దని నేను ఒక పటేల్ సంఘం అధ్యక్షుడిగా మీ అందరికీ మున్నూరు కాపులందరినీ నేను ఈరోజు ప్రతి ఒక్క మున్నూరు కాపు బిడ్డను కోరుతున్నాను. ఈరోజు నా జిల్లాలో వచ్చి ఒక 100 కార్లతోని రాళ్ళు పెట్టుకొని బద్దిపోచమ్మ బోనాలని చెప్పి కొండదేవన్న లేడు, రాష్ట్ర అధ్యక్షుడు కాదు, మేమే రాష్ట్ర అధ్యక్షులమని చెప్పుకునే ఆ పెస్ కౌన్సిల్ అన్ని కులాలను కలుపుకున్న సంఘం కొండదేవన్న త్వరలో తెలంగాణ మున్నూరు కాపు రాష్ట్ర కౌన్సిల్ పటేల్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తాము. దానిలో పటేల్ కౌన్సిల్లో కూడా 3 తరాలు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దానిలో మేము తీసుకోవడం జరుగుతుంది. ఎవరిని వాడితే అలాంటి తీసుకోము. ఎందుకంటే నేను వేరే కులాలు నేను గౌరవిస్తాను, అన్నదమ్ముల్లాగా మీరు ఉండండి, నేను ఎవరిని కూడా నేను వద్దంటలేను. కానీ మా మున్నూరు కాపులలో మేము వేరే కులాలను కలపడానికి నేను ఒప్పుకోను. దానిలో ప్రత్యేకంగా నేను మా మున్నూరు కాపులను కల్తీ చేయాల్సిన అవసరం నాకు లేదు, రాజకీయంగా లేదు, సంఖ్యాపరంగా లేదు. మేమే ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో 40 లక్షలు ఉన్నాము. ఈరోజు అందరం అన్నదమ్ములా కలిసి ఉందాము. మీ జాగాలు మీరుండండి, మా జాగాలు మేము ఉంటాము. ఎప్పుడు కూడా వేరు వేరు బీసీలలో ఉన్న మనందరం కూడా ఒకరికొకరు టార్గెట్ చేసుకోవద్దు. ఎవరికొకరు మీ కులంలో మేము రాము, మా కులంలో మీరు రావద్దు. నేను ఈ అడ్డుకోవడానికే తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్స్ అధ్యక్షుడిగా పనిచేయడం జరుగుతుంది. త్వరలో మున్నూరు కాపు కుల బాంధవులందరికీ తెలియజేసేది, రేపొద్దున ప్రతి మున్నూరు కాపు ఇంటింటి సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది. లక్షలాది బుక్స్ మీకు గ్రామ సంఘం ద్వారా నేను ఇవ్వడం జరుగుతుంది. ప్రతి గ్రామ సంఘానికి ఆ ఊర్లో ఉన్న గ్రామ ఇంటి కుటుంబాలది ప్రతి ఒక్కరిని కూడా సభ్యత్వం రాష్ట్ర కమిటీలోకి తీసుకుంటాము, వారికి కూడా ఓటక్కిస్తాము. రేపొద్దున ఒక 1 ఇయర్ లోపల రాష్ట్ర అధ్యక్షుడు ఓటు ప్రతి ఇంటికొక్కడు కూడా మండల స్థాయిలో ఎన్నికలు, ఇదివరకు నియోజకవర్గం అన్నాను, ఈరోజు మండల స్థాయిలో ఎన్నికలు జరుగుతాయి. ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవాలంటే మీరు ప్రతి ఒక్కరి ఇంటికి ఓటేసే విధంగా మీకు ఆ సభ్యత్వం ఇస్తాము, ఆ ఓటు హక్కు కూడా మేము కల్పించడం జరుగుతుంది. అలా అయితేనే మన కులము గ్రామ స్థాయి నుంచి బలమవుతుందని కూడా నేను ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నాను. రేపు జరిగే 25 తారీఖు నాడు వచ్చే ఆ సంఘంకు, కొండదేవన్న సంఘంకు, పటేల్ సంఘంకు ఎవరు కూడా సంబంధం లేదు. జిల్లాలో ఉన్న మున్నూరు కాపు కుల బాంధవులందరూ కొండదేవన్న మీద అభిమానం ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా మీరు దానిలో పాల్గొనొద్దు అనేది కూడా నేను డైరెక్ట్ చెప్తున్నాను. మీరు పాల్గొన్నట్టయితే ఆ 8 కులాలను కలపాలనుకున్న సంఘము ఆ దానికి మీరు మద్దతు తెలిపినట్టు మన కులాన్ని కల్తీ చేసుకున్నట్టు. ఇది అందరూ కూడా గమనించాలని నేను కోరుచున్నాను. ప్రతి ఒక్కరు కూడా త్వరలో మన సభ్యత్వం అనేది స్టార్ట్ అవుతుంది. త్వరలో రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నికలు 1,00,000 మందితో ఎన్నికలు జరుగుతాయి. 1,00,000 మందితో ఎన్నికలు చేయలేని పరిస్థితిలో ఉంటే కొండదేవన్న పేరు మార్చుకుంటానని నేను శపథం చేశాను. ఆ శపథం నెరవేరాలంటే మీరందరూ కూడా సభ్యత్వం చేయాలి. రాష్ట్ర కమిటీని ఎన్నుకోలే దానికి ప్రయత్నం అనేది జరుగుతుంది కాబట్టి దానిలో మీరందరూ పాల్గొనాలని నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు, జై పటేల్, జై జై పటేల్.